హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జయవరపు శ్రీనివాస్ని. మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం వీక్షిస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మేము ఈ వీడియోలు చేస్తున్నది యూట్యూబ్ నుంచి ఏదో సంపాదించాలి అనే ఆలోచనతోటి కాదు, మేము ఒక సామాజిక బాధ్యతతోటి ఈ యొక్క వీడియోలు చేస్తున్నాము. ఇంకా చెప్పాలంటే పంచుకునే కొద్దీ పెరిగేది జ్ఞానం. అలా పంచుకోవడం ద్వారా మా జ్ఞానాన్ని పెంచుకోవాలి అనేటువంటి సదుద్దేశంతో కూడా మేము ఈ వీడియోలు చేస్తున్నాము. ఇక ఈరోజు మనం ఈ యొక్క 9వ తరగతి telugu పాఠ్య పుస్తకంలోని వాయసం అనే పాఠం యొక్క నేపథ్యం, కవి పరిచయం, పాఠ్యభాగ వివరములు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జాగ్రత్తగా పరిశీలించండి. పాఠ్యాంశం పేరేంటి? వాయసం. వాయసము అంటే అర్థం కాకి. కాకి, ద్వాంశం, మౌకలి అనేటువంటి పర్యాయ పదాలు వాయసమునకు కలవు. జాగ్రత్తగా పరిశీలించండి. వాయసం పాఠం పద్య ప్రక్రియకు చెందినది. వాయసం పాఠం ఏ ప్రక్రియకు చెందినది? పద్య ప్రక్రియకు చెందినది. వాయసం పాఠం మామిండ్ల రామగౌడ్ రచించిన రసతరంగిణి అనే ఖండకావ్యం నుండి గ్రహించబడింది. వాయసం పాఠం ఆధునిక కవి అయినటువంటి మామిండ్ల రామగౌడ్ రచించిన రసతరంగిణి అనే ఖండకావ్యం నుండి గ్రహించబడింది. వాయసం పాఠం ఎక్కడి నుంచి గ్రహించబడింది? రసతరంగిణి అనే ఖండకావ్యం నుండి గ్రహించబడింది. ఇది గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇక మిగిలిన అంశాలు చూస్తే మామిండ్ల రామగౌడ్ నిజామాబాద్ జిల్లా వర్ని మండలం రుద్రూరులో జన్మించాడు. వీరి తల్లిదండ్రులు బాలమ్మ, మల్లాగౌడ్. అదేవిధంగా వీరు telugu భాషపై మక్కువతో 20 ఏండ్ల వయస్సు నుండే రచనలు చేశారు. మామిండ్ల రామగౌడ్ గారు telugu భాష మీద ఉన్నటువంటి మక్కువ అంటే ఇష్టం, telugu భాష మీద ఉన్నటువంటి ఇష్టంతో 20 సంవత్సరాల వయసు నుండే రచనలు చేయడం జరిగింది. వాస్తవంగా ప్రాథమిక విద్యతోటే వీరి చదువు ఆగిపోయినప్పటికీ వీరు ఆటంకాలకు వెరవకుండా BOL bachelor of oriental language పూర్తి చేసి telugu పండితుడిగా ఉద్యోగం కూడా చేయడం జరిగింది. ఆ క్రమంలో 20 సంవత్సరాల వయస్సు నుండే telugu భాషపై మక్కువతోటి వీరు రచనలు చేశారు. వీరి యొక్క రచనలు పరిశీలించే ప్రయత్నం చేస్తే శబరిమాత శతకం, నరసింహ శతకం, కవి గౌడప్ప శతకం రాశారు. మామిండ్ల రామగౌడ్ గారు 3 శతకాలు రాశారు మనకు పాఠ్య పుస్తకం ప్రకారం. శబరిమాత శతకం, నరసింహ శతకం, కవి గౌడప్ప శతకం రాశారు. ఎవరు? మామిండ్ల రామగౌడ్ గారు. జాగ్రత్తగా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. శబరి, నరసింహ, కవి గౌడప్ప ముగ్గురు ఫ్రెండ్స్ అని గుర్తుపెట్టుకోండి. శబరి, నరసింహ, గౌడప్ప ముగ్గురు ఫ్రెండ్స్, స్నేహితులు అని చెప్పేసి గుర్తుంచుకోండి. తద్వారా మనకు గుర్తుకు రావాల్సిన అంశం ఏమిటి అంటే మామిండ్ల రామగౌడ్ గారు 3 శతకాలు రాశారు. శబరిమాత శతకం, నరసింహ శతకం, కవి గౌడప్ప శతకం. అదేవిధంగా వీరి యొక్క మిగిలిన రచనలను కూడా మనం పరిశీలిస్తే రస తరంగిణి, కవితా సుధా లహరి, గౌడ ప్రబోధం మొదలగు రచనలు చేశారు. రసతరంగిణి, కవితా సుధా లహరి, గౌడ ప్రబోధం అనే రచనలు చేసిన కవి ఎవరు అంటే మామిండ్ల రామగౌడ్. రసతరంగిణి, కవితా సుధా లహరి, గౌడ ప్రబోధము అనేవి మామిండ్ల రామగౌడ్ గారి ఇతర రచనలు. ఈ వాయసము అనే పాఠం మామిండ్ల రామగౌడ్ రచించిన రసతరంగిణి అనే ఖండ కావ్యము నుండి గ్రహించబడింది అనే అంశం కూడా గుర్తుంచుకోండి. ఇక మిగిలిన అంశాలు చూస్తే వీరి బిరుదులు చూడండి. సుకవి సుధాకర, మధుర కవి, కవి కోకిల. సుకవి సుధాకర, మధుర కవి, కవి కోకిల అనే బిరుదులు కల కవి ఎవరు అంటే మామిండ్ల రామగౌడ్. సుకవి సుధాకర, మధుర కవి, కవి కోకిల అనే బిరుదులు మామిండ్ల రామగౌడ్కు కలవు. వీరి శైలి చూస్తే వీరు వస్తు వైవిధ్యత గల రచనలు చేశారు. వస్తు వైవిధ్యత గల రచనలు చేసిన కవి ఎవరు అని చెప్పి 4 ఆప్షన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది dsc వారికి. వస్తు వైవిధ్యత గల రచనలు చేసిన కవి ఎవరు? మామిండ్ల రామగౌడ్. మామిండ్ల రామగౌడ్ గారి యొక్క రచనలు చూస్తే మనము సుకవి సుధాకర, కవిత సుధా లహరి, రస తరంగిణి అనేటువంటి రచనలు వీరు చేయడం అనేది జరిగింది. పాఠం ఉద్దేశం చూస్తే మరి ప్రకృతిలోని ప్రాణులన్నీ స్వేచ్ఛగా జీవించాలి. ప్రకృతిలోని ప్రాణులన్నీ ఎలా జీవించాలి? స్వేచ్ఛగా జీవించాలి. ప్రతి ప్రాణికి తనదైన ప్రత్యేకత ఉంటుంది. ప్రతి ప్రాణికి అంటే ప్రతి జీవికి ప్రత్యేకత అనేది ఉంటుంది. ఆయా ప్రత్యేకతలను అనుసరించి వాటిని ఆదరించాలి. ఆయా ప్రాణులకు ఆయా జీవులకు గల ప్రత్యేకతను అనుసరించి మనం వాటిని ఆదరించాలి, అభిమానించాలి అని చెప్పి చెప్పటమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. కాకి కూడా ఒక ప్రాణి, కాకి కూడా ఒక ప్రాణి. కాకి విశిష్టతను చెప్తూ తద్వారా సమాజంలో నలుపు పట్ల చులకన భావం ఉండరాదని తెలియచేయడం, ప్రతి ప్రాణి కూడా గొప్పదని తెలియజేయడమే వాయసం పాఠం ప్రధాన ఉద్దేశం. కాకి కూడా ఒక ప్రాణి. కాకి యొక్క విశిష్టతను తెలియజేస్తూ సమాజంలోని ప్రజలకు నలుపు పట్ల చులకన భావం ఉండకూడదు అని చెప్పి తెలియజేయడం, అదేవిధంగా ప్రతి ప్రాణి కూడా దేనికదే గొప్పది, దేనికదే ప్రత్యేకతను కలిగి ఉంటుంది అని చెప్పి తెలియచేయడమే వాయసం పాఠం యొక్క ప్రధాన ఉద్దేశం. గుర్తుంచుకోవాలి, ఓకేనా? కాకి యొక్క విశిష్టతను తెలియజేస్తూ నలుపు పట్ల సమాజానికి గల చులకన భావాన్ని పోగొట్టడం ఈ పాఠం యొక్క ప్రధాన ఉద్దేశం. ప్రతి ప్రాణికి కూడా తనదైన ప్రత్యేకత ఉంటుంది కాబట్టి, ప్రతి ప్రాణికి తనదైన ప్రత్యేకత ఉంటుంది కాబట్టి ఆయా ప్రత్యేకతలను అనుసరించి మనం వాటిని ఆదరించాలి అని చెప్పి తెలియచేయడమే ఈ వాయసం పాఠం యొక్క ప్రధాన ఉద్దేశం. మిగిలిన అంశాలు కూడా ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేస్తే, కాకికి గల పేర్లు ఏంటి? ద్వాంశం, బలిపుష్టం, వాయసం, మౌకలి. మౌకలి అంటే మౌకలుడు, మౌకలుడు అంటే యమధర్మరాజు. యమధర్మరాజుకు ప్రతీకగా భావిస్తాం కాబట్టి కాకిని మౌకలి అని చెప్పేసి పిలవడం జరుగుతుంది. వాయసానికి గల ఇతర పేర్లు ఏంటి అంటే ద్వాంశం, కాకి, బలిపుష్టం, మౌకలి. వీటిని పర్యాయ పదాలుగా చెప్పుకోవచ్చు. కాకికి గల ఇతర పేర్లుగా కూడా చెప్పుకోవచ్చు. ఇక రాకెల్ కార్సన్ అనే పర్యావరణవేత్త 1963లో సైలెంట్ స్ప్రింగ్ అనే పుస్తకాన్ని రాశాడు. పాఠం చివరిలో ఇచ్చారు ఈ అంశాలని. జాగ్రత్తగా పరిశీలించే ప్రయత్నం చేస్తే రాకెల్ కార్సన్ అనే పర్యావరణవేత్త 1963లో రాసిన పుస్తకం పేరేంటి? Silent spring. Silent spring అనే పుస్తకాన్ని రాసింది ఎవరు అంటే రాకెల్ కార్సన్. ఇందులో వారు పేర్కొన్న అంశం ఏమిటి అంటే, క్రిమి సంహారక మందుల వాడకం వల్ల పక్షులు ఎలా కనుమరుగవుతున్నాయో దీనిలో తెలియచేశాడు. రాకెల్ కార్సన్ అనేటువంటి పర్యావరణవేత్త సైలెంట్ స్ప్రింగ్ అనే పుస్తకం రాసి దానిలో ఏం తెలియచేశారు అంటే, క్రిమి సంహారక మందులను విరివిగా వాడడం వల్ల పక్షులు ఎలా చనిపోతున్నాయి, పక్షులు ఎలా కనుమరుగైపోతున్నాయి అంటే కనిపించకుండా పోతున్నాయో తెలియజేసే ప్రయత్నం చేశారు రాకెల్ కార్సన్ తన యొక్క గ్రంథం అయినటువంటి సైలెంట్ స్ప్రింగ్లో. ఇక వాయసం పాఠంలోని జాతీయాలు పాఠ్యాంశాన్ని గురించి మాట్లాడుకునేటప్పుడు, పాఠం చెప్పుకునేటప్పుడు ఇంకా వివరంగా చెప్పుకుందాం. కాకపోతే ఈ పాఠ్యాంశంలో రాబోయే జాతీయాలను నేను ఇక్కడ మీకు తెలియజేస్తున్నాను, గుర్తుంచుకోండి. టెట్కు ఉపయోగపడుతున్నాయి ఈ అంశాలు, అదేవిధంగా dsc వారికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. చూడండి, వాయసం పాఠంలోని జాతీయాలు. మసిపూసి మారేడుకాయ చేయడం. మసిపూసి మారేడుకాయ చేయడం అనేది సామెతనా, జాతీయమా, పొడుపు కదా అని చెప్పేసి అడిగే అవకాశం ఉంటుంది. మసిపూసి మారేడుకాయ చేయడం అనేది జాతీయం. అదేవిధంగా గొడ్డలి కోత, కాకి బలగం, కాకి పిల్ల కాకికి ముద్దు. మసిపూసి మారేడుకాయ చేయడం, గొడ్డలి కోత, కాకి పిల్ల, అదేవిధంగా కాకి పిల్ల కాకికి ముద్దు, కాకి బలగం. ఇంకా మిగిలిన అంశాలు చూస్తే కాకి గోల, లొట్టి మీద కాకిలాగా వాగుతున్నావు. కాకి గోల, లొట్టి మీద కాకిలాగా వాగుతున్నావు అనేటువంటి జాతీయాలు మనకు ఈ వాయసం అనే పాఠ్యాంశంలో మరి కనిపిస్తాయి. ఇక వ్యుత్పత్తి అర్థాలు కూడా చూస్తే ఒక పదం ఏ విధంగా పుట్టింది అనేటువంటి దాన్ని తెలియజేసేదాన్ని వ్యుత్పత్తి అర్థం అంటారు. ద్వాంక్షం అంటే మాంసాన్ని కాంక్షించేది కాకి. ద్వాంక్షం అనే పదానికి వ్యుత్పత్తి ఏమిటి? మాంసాన్ని కాంక్షించేది కాకి అని గుర్తుంచుకోవాలి. బలిపుష్టం అంటే బలిగా ఇవ్వబడిన ఆహారంతో పోషించబడేది. మనం దేవుళ్ళకు పెట్టిన సందర్భాలలో మనం బలికూడు చల్లడం జరుగుతుంది. ఆ బలిగా ఇవ్వబడిన ఆహారముతో పోషించబడుతుంది కాబట్టి కాకిని ఏమని పిలుస్తాం? బలిపుష్టం అని చెప్పేసి పిలుస్తాం. అంటే బలిగా ఉంచిన ఆహారాన్ని తిని ఆకలి తీర్చుకొని బ్రతుకుతుంది కాబట్టి కాకిని బలిపుష్టం అని చెప్పేసి పిలవడం జరుగుతుంది. పర్యాయ పదాలు చూస్తే వాయసం అంటే కాకి, మౌకలి, ద్వాంక్షం అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. నానార్థాలు కూడా చూసే ప్రయత్నం చేద్దాం. వాయసం అనే పదానికి ద్వాంక్షం, వాయసం అంటే ద్వాంక్షమే కదా. కాకి, కొంగ, జలచర పక్షి. ద్వాంక్షం అనే పదానికి నానార్థాలు కాకి, అదేవిధంగా జలచర పక్షి, ఇంకా చెప్పుకోవాలంటే కొంగ. కాకి, కొంగ, జలచర పక్షి అనేవి ద్వాంక్షం అనే పదానికి నానార్థాలు. ఓకేనా? మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా ఫస్ట్ టైం మా ఛానల్ని వీక్షిస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి. ధన్యవాదములు.